రైతు సోదరులకి, ముఖ్యంగా రవి గారికి ధన్యవాదాలు. ఆయన గారు నిజంగా ఐఏఎస్కి వెళ్ళాల్సినోడు, గ్రూప్ 1 యూపీఎస్సి కూడా ఆపేసుకొని ప్రిలిమినరీ రాసి, ఆ నాన్నగారికి 45 ఎకరాల భూమి ఉండేది ఇక్కడ. ఆ నాన్నగారు ఎప్పుడూ మేము ఇటు వచ్చినప్పుడల్లా టీ పోసేవాడు, భోజనం పెట్టేవాడు. ఆ కుటుంబం నుంచి రైతు బిడ్డగా ఆయన ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూరగాయల విత్తనాలు, ముఖ్యంగా మిర్చి 3000 రకాలు రీసెర్చ్ చేసి రాష్ట్ర రైతాంగానికి, దేశ రైతాంగానికి ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు టమాటా సుమారు 300 రకాలు, 450 రకాలు ఆయన ఫీల్డ్లో, ఆయన ఫామ్లో రీసెర్చ్ చేసి దేశ రైతాంగానికి ఇస్తున్నారు.
450 ఎకరా.
ఏ రాష్ట్రానికి ఏ భూములకి ఏ విత్తనం అవసరమో, ఏ విత్తనం ఉపయోగపడుతుందో ఆ విత్తనం ద్వారా రైతులు నిలబడాలనే ఉద్దేశంతో ఇన్ని వేల విత్తనాలు ఆయన రీసెర్చ్ చేసి సొంతంగా కొడుకు ఆయన కష్టపడి భారతదేశ రైతాంగానికి ఈరోజు సహకరించడం ఆయన యొక్క చిత్తశుద్ధికి, ఆయన పట్టుదలకి, ఆయన కృషికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆయన అభినందిస్తూ, భవిష్యత్తులో ఆ రైతులు పండించినటువంటి ఆ పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలకు కావాల్సినటువంటి స్టోరేజ్ కానీ, ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, మార్కెటింగ్ కానీ అవి కూడా అన్వేషించే బాధ్యత అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలని ఏ ప్రాంతంలో ఏ ప్రాసెసింగ్ సెంటర్ ఏ పంటకు ఉపయోగమో అవి తయారు చేస్తేనే రైతు ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల, ఈ మార్కెటింగ్ ఒడిదుడుకుల వల్ల నిలబడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మారినటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఈ విత్తనాలు తయారు చేస్తున్నటువంటి రవి గారికి, వారి బాబుకి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన కృషికి నేనేదన్నా చేయగలిగితే ప్రభుత్వ పక్షాన తప్పకుండా ఆయనకి సహకరించడంతో పాటు, ఆయనకి సహకరించడం అంటే నా దేశ రైతాంగానికి సహకరించడం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సహకరించడం, వాళ్ళ యొక్క ఆర్థిక పురోభివృద్ధికి తోడ్పడేటటువంటి రవి గారి కృషిని అభినందిస్తున్నాం.
హైబ్రిడ్ సీడ్స్ వారి సంఘం వెరైటీని చూడడం కోసం గాను మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా సిరోంచ నుంచి ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కొద్దిమంది మన డిస్ట్రిబ్యూటర్ అమృతలక్ష్మి ప్రవీణ్ రెడ్డి గారు ఈ క్షేత్రాన్ని విజిట్ చేయడానికి రావడం జరిగింది. రైతు అనుభవాలు, వారి అనుభవంలో ఈ తోట సంఘం రవి హైబ్రిడ్ సీడ్స్ సంఘం అండ్ మన వరంగల్ హాట్ ఎలా ఉంది రైతులను అడిగి వారి ఫీడ్బ్యాక్ తీసుకుందాము. సాంబయ్య గారు, ఎలా ఉంది సార్ మన ఈ రవి హైబ్రిడ్ సీడ్స్ వారి సంఘం?
ఇది కాపు బాగానే ఉంది, కలర్ బాగుంది, నల్లి కూడా తట్టుకుంటుంది, వేయొచ్చు, ఇత్తనం బాగానే ఉంది.
ఓకే, అంటే మీరు సాగు చేసే రకాలకి ఇది సూట్ అవుతుంది అంటారా?
అవుతుంది,
అంటే ఇది నెక్స్ట్ ఇయర్ అంటే జెన్యున్గా చెప్పండి సార్. సార్ మీరు కూడా చెప్పండి. ఓకేనా? అంటే ఇప్పుడు మీరు నెక్స్ట్ ఫర్దర్గా మీకు పెట్టుకోవడానికి ఇది మీకు అనుకూలమైన హైబ్రిడ్ రకమైన రవి హైబ్రిడ్?
ఇప్పుడున్న వాతావరణంలో తట్టుకుంటుందండి నల్లికి.
ఓకే
ఎర్ర నల్లి కానీ నల్ల నల్లి కానీ కొంచెం తట్టుకున్నట్టుంది.
ఓకే
కింద కాపు అయిన తర్వాత కూడా పైన స్టెప్ వచ్చి కాసింది.
ఓకే
ఈ సంవత్సరం ఈ వాతావరణానికి కూడా బాగుంది,
ఓకే. ఫర్దర్గా అయితే వెస్ట్రన్ త్రిప్స్ని కానీ తెగుళ్ళని దాన్ని
తట్టుకుంటుంది, ఆగుతుంది.
తట్టుకుంటుంది.
ఈ కలర్ అంటే మీరు ఇందాక మాట్లాడారు కదా సార్, ఈ సైజు కాకుండా కలర్ కానీ సైజు కానీ
వాడుకోవచ్చు. కలర్ కూడా ఎండిన తర్వాత కూడా కలర్ బాగుండేటట్టుంది.
కలర్ కూడా బాగానే ఉంటుంది సార్. ఇది
మార్కెట్కి బాగానే ఉంటుంది. కలర్ డల్ అయ్యేటట్టు ఏం కనపడలేదు, బాగుంది.
కలరు కాటా కూడా వస్తాయి, వెయిట్ కూడా బాగానే ఉంటుంది.
కాంట కూడా వస్తుంది అంటారు. ఓకే.
వేయొచ్చు. ఇవి
సో ఫర్దర్గా మీరు ఎందుకు సార్ కొత్త హైబ్రిడ్లను చూడాలనుకుంటున్నారు?
పాత ఈ షీడు ఫాల్ట్ వస్తుంది, కొత్త రకం కొత్త వెరైటీలు వచ్చాయి, కొంచెం సక్సెస్ అవుతున్నాయి ఇప్పుడు.
ఓకే ఓకే
అందులో మెయిన్ అసలు మాకు కావాల్సింది వైరస్ టాలరెంట్ కావాలి. ఏదైనా
ఓకే
ఇప్పుడు వాతావరణాన్ని బట్టి వైరస్ టాలరెంట్ అయితేనే బయటపడతాం, లేదా పడం, అది చాలా కష్టం.
ఓకే సార్, ఇప్పుడు మనం ఈ తోటంతా మీరు తిరిగారు, ఒక ఎకరం వరకు అవుద్ది రవి హైబ్రిడ్ సీడ్స్ సంఘం. మీకు ఎక్కడైనా వైరస్ మొక్కలు కనబడ్డాయా?
వైరస్ లేవు ఎక్కడ కనపడలే. నల్లి ఉందగానే అయినా కానీ తట్టుకుంది, నిలబడింది.
ఓకే, నల్లి ఉన్నా కానీ.
వైరస్ ఆ నల్లి ఉందో ఒక్కోసారి నా 10-15 కూడా ఉన్నాయి ఒక్కో పూతలో, అయినా ఏం కావాలి, పిందెలు పడతానే ఉన్నాయి ఇప్పుడు కూడా.
ఓకే
ఇంకా
ఓకే. అంటే ఇప్పుడు ఫిబ్రవరి 23వ తారీఖు ఈరోజు 2024 సంవత్సరం.
ఇప్పుడు కూడా బాగానే ఉంది.
ఓకే
అయినా ఈయన ఇంకా బాగా చేయలేదు కానీ చేస్తే బాగానే ఉంటుందండి. ఇది బాగానే.
సార్, మీరేమంటారు సార్?
నేను satisfy farmers.
Okay
farmer satisfy అయితే అందరం సాటిస్ఫై.
ఓకే. అంటే మీరు గత 10 సంవత్సరాల నుంచి సీడ్స్ సేల్ చేస్తున్నారు కదా, దానిలో మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ మీరు విజిట్ చేస్తున్నారు. ఎక్కువగా మీరు గ్రౌండ్ లెవెల్లో ఫార్మర్ టచ్ చేస్తూ ఉంటారు. మీరు తిరిగిన వాటిలో ఇప్పుడు ఈ సంఘం ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
అంటే మామూలుగా ఏదో వీడియో తీస్తున్నామని బాగుంది అంటున్నారా సార్? జెన్యున్గా చెప్పండి.
లే, జెన్యున్గా బాగుంది, పెట్టుకోదగాల్సిన వెరైటీ.
ఓకే ఓకే. సో ఎందుకు సార్, ఏ పర్పస్లో?
ఏ పర్పస్ అంటే ఒకటి కాయ అనేది ఎక్కువ ఉంది, ప్లస్ సైజు బాగానే ఉంది.
ఓకే ఓకే
కొత్త సెగ్మెంట్ అవ్వడం వల్ల దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పేసి ఆశించి పెట్టుకోవడం.
ఓకే.